Audio Jungle.
పై దాడి తీవ్రంగా ఖండిస్తూ, అలాగే MRPS ఎంఎస్పి నాయకత్వం అక్కడ పోయి విచారణ కోసం పోతే అక్కడ MRPS ఎంఎస్పి నాయకులపైన దాడి చేయడం చాలా బాధాకరంగా భావిస్తూ, ఇది ఇది మందకృష్ణ మాదిగన్న దృష్టికి కానీ వెళ్ళింది. తొందరలోనే దీనిపైన కార్యాచరణ తీసుకుంటాం. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి, పోలీసుల యంత్రాంగం స్పందించి ఏదైతే జరిగిందో ఆ కేసులో సక్రమంగా కట్టి ఆ బాధ్యత బాధితుడు పెట్టిన case S C S T atrocity case నమోదు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
నా పేరు నా నా పేరు వెంకటయ్య.
గట్టి
గొంతు రాసింది సార్,
చేతులు ఇడుచు.
అరిచి అరిచి గొంతు రాసింది,
మామూలుగా ఇట్లా దించి మాట్లాడినా.
అరిచి అరిచి గొంతు రాసింది. అవులే
రైట్, చెప్పు.
సార్, నా వెంకటయ్య మాదిగ నేను. మాది కొత్తపల్లి, తిబిడిపల్లె కొత్తపల్లె, తిబిడిపల్లె కొత్తపల్లె మాది సార్. నేను దండోరు మాది వెంకటయ్యను. నేను మా వాళ్ళకు నేను నాకు అన్యాయం జరిగినది ఆడ. అన్యాయం జరిగింటే ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ ఇవ్వాలని మా వాళ్ళకి చెప్పి నేను మా వాళ్ళంతా వచ్చినారు, మా కమిటీ అంతా. మా వాళ్ళు వచ్చిన తర్వాత మేము అర్జీ ఆ భూమి సమస్య సార్ చెప్తాను. ఆ అర్జీ అంతా రాసుకున్నాము. రాసుకుని ఎంఆర్ఓ కాడికి పోయి ఇచ్చంపా అని చెప్పినారు. పోయి ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఎంఆర్ఓ గారు అది మేము ఇచ్చేదానికి కాదంటే, ఏం సార్ ఎందుకు ఇయ్యరు, మాకు ఆయన డెబ్బై ఏళ్ళ నుంచి చేసుకుంటానే ఉన్నాడు కదా, దాంట్లో బోర్లు ఉన్నాయి, ఇంటి స్థలం ఉంది, మళ్ళీ సమాధులు ఉన్నాయి, ఇప్పుడు డెబ్బై ఏళ్ళ నుంచి అనవం కదా, ఎందుకు ఇయ్యరు అని చెప్పి సంజీవ మాదిగా గట్టిగా అడిగినారు సార్. ఆయన అడుగుతానే సరే మళ్ళీ వాళ్ళు అమ్మవారికి కావాలంటున్నారు కదా, మళ్ళీ మా మాదిగలు దగ్గరికే రానిరు కదా, వాళ్ళ అమ్మవారి దగ్గరికి దూరంగా ఉండాలి కదా, మాది ఎందుకు ఇవ్వాలా, మేము ఎందుకు ఇవ్వాలి సార్, వాళ్ళది మచ్చుకు ఉంది కదా, పక్కలోనే పది ఎకరాలు ఉంది మచ్చుక భూమి, దాంట్లో వేసుకోకుండా మాదిగల మీదకి ఎందుకు రావాలి సార్ అని అడిగినాడు. అడుగుతానే సరే మీకే చేస్తాం అని ఎంఆర్ఓ మాకు పర్మిషన్ ఇచ్చినాడు. మేము ఇచ్చినాము, పోయినాము, మేము భోజనం చేసుకున్నాము. వాళ్ళు అటు వెళ్ళిపోయినారు. నేను ఏదో నారుతొట్టి పోసుకోవాలని పొలం దగ్గరికి వెళ్ళిపోయినాను సార్, మా అత్తగారు ఊరికి చెన్నూరికి. నా పిల్లలు ఒక్కరు ఆడ ఉన్నారు. మమ్మల్ని పోయేది చూసి, మా ఎంఆర్పిసిని నన్ను పోయేది చూసి వాళ్ళు ఎమ్మడే వాళ్ళ పని మీద వాళ్ళు మిషన్లు తెచ్చుకొని బరబర బర పోయి చేసుకున్నారు సార్. మా పిల్లలు చూసి అడ్డపడితే వాళ్ళను చెప్పలతో రాళ్ళతో కొట్టి ఆ మిషన్లకు అడ్డపన్ను వాళ్ళకు కొట్టను కొట్టను అడ్డపన్ను కొట్టను మా పిల్లలు, నా కొడుకులు, అగ్రకులాల వాళ్ళు, నా మా ఊరు వాళ్ళే పక్క రైతులు. ఆ పేర్లు తెలుసు సార్. రామకృష్ణ రామకృష్ణ సార్, బండి రామకృష్ణ, మళ్ళా ఈయన నాగేశు, ఇంటి పేరు వచ్చేసి మా మాదం నాగేష్, బండి పిచ్చయ్య, బండి బాబు, యాపరాల సుబ్బరాయుడు, పెద్ద సుబ్బరాయుడు, మళ్ళీ ఇంకా చాలామంది ఊరు ఊరు కదిలి వచ్చేసి వాళ్ళ మీద పడి మునంగా కొట్టేసినారు సార్. కొట్టి మళ్ళీ మా మీదనే కత్తులు పెట్టుకుని వచ్చినారు, అది ఇది అని మా మీదనే కంప్లైంట్ ఇచ్చినారు సార్ వాళ్ళు. మేము మా మా భూమి మాకు ఇచ్చి దేవుడా అంటే వాళ్ళు మా మీదనే కంప్లైంట్ ఇచ్చినారు. ఇంకా మేమేం చేయాలా? ఆడికి హాస్పిటల్లో పోతే హాస్పిటల్లో మా కంప్లైంట్ తీసుకోలే. మళ్ళీ ఈయన వెంకటేశ్వర మాదిగ వచ్చి ఆయన సార్కు ఫోన్ చేసి అప్పుడు తీసుకున్నారు. మాకు మా కేసు మా ఐదుగురికి రాలే, మమ్మల్ని అనుకునే వాళ్ళే లేరు. మా వాళ్ళకి చెప్పుకున్న తర్వాత ఇవన్నీ మాకు న్యాయం జరుగుతూ వస్తుంది. నిన్న మా మాదిగలు మా వాళ్ళు మా పొలం దగ్గరికి వచ్చి చూసొచ్చామని వచ్చే వాళ్ళ మీదకి లేనిపోని దాడి చేసినారు సార్. ఎట్టంటే గొంతులు బిగేయడము, కొట్టడము, రాళ్ళతో దబ్బడము. లంజా కొడకలారా యావూరు మీది, నీ పిల్లల దెంగ మాది పిల్లల దెంగ, యావూరని వచ్చినారు మీరు? ఆ నా కొడుకుని చంపుతాం ముందు ఉన్నేమో ముందు ఊళ్ళో ఏంటి ఏంటి వాళ్ళు ఇష్టచరంగా మాట్లాడినారు సార్. ఈ ఆడ భయభ్రాంతులకు గురై మేము వచ్చి స్టేషన్ దగ్గర పడినాం. ఏ సీఏ గారికి కంప్లీట్ చేయాలి వచ్చి ఈడికి వచ్చే సార్ ఎప్పటికీ రాలే. ఫోన్ చేసి ఫోన్ చేసి ఫోన్ చేసి రాత్రి ఆరు గంటలకు వచ్చినాడు సీఏ సార్ గారు. ఆడ కాయలు ఉండి ఉండి మేము అప్పులు పచ్చులు అచ్చులు డబ్బులు కావద్దు సార్ మాకు తినేదానికి, అందరం అట్నే పచ్చులు ఉన్నాం. సీఏ సార్ సందకాడ ఏడున్నరకు వచ్చినాడు. వచ్చి అప్పుడు ఏం సార్ మా పరిస్థితి ఇది అంటే, మళ్ళీ మీరు అక్కడికి ఎందుకు పోయినారు, మాకు తెలపచ్చు కదా, మాకు తెలపకుండా ఎందుకు పోయినారంటే, సార్ మన బాధ్యతలు ఏదో ఆపదలో ఉండరని పోయినాం సార్, మేము అవన్నీ దుర్మానంగా కొట్టేదానికి కాదు, చూసుకునేదానికి పోయినాం, మా మీద వాళ్ళు దాడి చేసినారు అని ఆయన సిఐ సార్ చెప్పినాడు. కంప్లైంట్ అయితే ఇచ్చినాము, తీసుకున్నాడు సారు. మళ్ళీ చర్చం న్యాయం అనే మాట అన్నారు సార్. సార్ ఏం చేయలేదు సార్, ఏం సాయం అనే మాటే లేదు.
అట్రాసిటీ కేసు పెట్టలే.
ఆహా, ఏ కేసు పెట్టలే, ఏ కేసు లేదు. మళ్ళీ మా వాళ్ళు ఇచ్చిన కేసు లేదు, అది లేదు, నాది లేదు, ఏది లేదు. మాకు ఎప్పటికి న్యాయం జరుగుతుందో, మేము మా దళితులు మా మాదిగ వాళ్ళు ఎప్పుడు బాగుపడతారో, మేము దై దైన్యంగా తిరిగేదానికి లేదు, మాకు దైన్యంగా ఉండేదానికి లేదు. ఏదైనా బండి మీద తిరగద్దు, ఏదైనా అప్సరగా గుడ్డ కట్టుకోకూడదు. ఎందుకు సార్ ఈ బతుకు మాకు? మాకు మళ్ళీ పిల్లలు ఉండరు, పిల్లలు ఉండరు, సంపాదన ఉండవు, అన్నీ ఉండవు కదా సార్. మళ్ళీ పెద్దల మాదిరే మేము అట్నే ఉండాలి, మా పెద్దల మాదిరే మేము తిరగాల వంకుని వంకుని. ఇంకా కుడతా అందరికీ ఇరవై ఎకరాలు పది ఎకరాలు భూములు ఉంటే మాకు రెండు ఎకరాల భూమి నెలకల్లా మాది నా కొడుకులు, జాచి నా కొడుకులు, ఎత్తలు నా కొడుకులు. ఎప్పటి నుంచి సార్ ఇది? ఎంతవరకు బతకాలి మేము? ఏదైనా తాగి చచ్చిపోలే, అందరం మా సృష్టిలో తలాకు సుక్క తాగి చచ్చిపోతే వాళ్ళు ఏలుకుంటారులే సార్. ఉన్ని ఎందుకు మాదిగ లేక అవసరమా? ఏ దానికి అవసరం సార్ మాదిగలు?
ఏం చేయాలి మాదిగలుండి? ఎవడన్నా సన్న సన్న సప్పుకోడు ఉంటే వాడిని పురెక్కి రాకపోయినా ఏ దానికి బతకాలి మేము? ఏదైనా సార్ నేనైతే నా నా భూమి నాకు దక్కకుంటే గిన నేనైతే పురుగుల మందు తాగి నా తల్లలు పిల్లలు అందరూ చనిపోతాం సార్. నాకు ఏ ఏది లేదు ఆడ ఆడ అడ్డంకు. ఆ వాళ్ళ రోడ్డు, ఈ వాళ్ళ రోడ్డు, ఈ వాళ్ళ రోడ్డు, నాలుగు రోడ్లు ఉన్నాయి సార్. మా నాయన తరంలో ఎవరే కానీ మమ్మల్ని అనుకునే లేదు సార్. ఇప్పుడు ఈ ఈ పుట్టా సుధాకర్ వచ్చినా ఉంటే పుట్టా సుధాకర్ ఎమ్మెల్యే ఫోన్ చే ఎమ్మెల్యే ఫోన్ చేసి ఆయనకు ఆర్టీఓ సార్కు ఫోన్ చేశా, ఎంఆర్ఓకు ఫోన్ చేశా, సిఏ సార్కు ఫోన్ చేశా. మాకు ఎవరు ఫోన్ చేయాలా? మమ్మల్ని ఎవరు ఆదుకోవాలా? మా దళితులు ఆదుకోవాలా? మా దళితులు పోతే వాళ్ళని దన్నే, ఇంకా ఎవరు మాకు సాయము అంటే అన్నకు అన్నకు చెప్పుకునేదానికి దూరభారం ఉండే, మాకు చదువులేని వాళ్ళం అయిపోతుంది. మీకు దయచేసి మీకు దండం చేసి మాకు ఒక్కరోజు సహకారం చేయమని మా జాతికి మీకు నమస్కారం చేసుకుంటున్నాం సార్.
ఓకే. నా పేరు పిచ్చికే బాబు మాదిగ, మాదిగ ఉద్యోగుల సమైక్య జిల్లా అధ్యక్షుడిని. కడప జిల్లా మైదుకూరు మండలము టి కొత్తపల్లి అనేటటువంటి గ్రామంలో గంగిపోగు వెంకటయ్య అనేటటువంటి ఒక దళితుడి, మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వెంకటయ్య పొలము ఒక సెంటు ఎనభై ఎనభై ఎకరాల భూమిలో ఎకరా ఎకర సెంట్ల భూమిని తన యొక్క భూమిని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో అతని యొక్క పట్టా భూమిని, డీకే పట్టా భూమిని మరి ఆ భూమిని కూడా కాజేయాలనేటువంటి ఒక కుట్రతో అక్కడ ఉన్నటువంటి పెద్దలు మరి జేసీబీ తీసుకుపోయి ఆ పొలం సదును చేసి ఆక్రమించుకోవాలనేటటువంటి ప్రయత్నం జరిగింది. మరి వెంకటయ్య, తన భార్య, వాళ్ళ కుటుంబ సభ్యులు మరి ఈ యొక్క ఆక్రమణను అడ్డుకోవడానికి ప్రయత్నం చేయగా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళను తీవ్రంగా గాయపరిచి కులం పేరుతో మరి తిట్టడం జరిగింది. బాధితులు, వాళ్ళ దాడికి గురైనటువంటి బాధితులు మరి ప్రొద్దుటూరు గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ రోజు వరకు కూడా చికిత్స పొందుతున్నారు. విషయం తెలుసుకున్నటువంటి MRPS అనుబంధ సంఘాల నాయకులందరూ కూడా మరి వెంకటయ్య హాస్పిటల్ హాస్పిటల్లో చికిత్స పొందుతుంటే వాళ్ళ భార్య బిడ్డలు మరి అక్కడికి వెళ్ళి బాధితులను పరామర్శించి మరి నిజ నిర్ధారణగా విషయాలు తెలుసుకోవడానికి ఆ గ్రామానికి కూడా వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి అక్కడ అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క అగ్రకుల నాయకులు కుల దురంకారంతో మరి MRPS నాయకుల మీద కూడా మరి విచక్షణారహితంగా దాడి జరపడం పట్ల ఈరోజు గౌరవమాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో కడప జిల్లా MRPS మరియు అనుబంధ సంఘాల తరపున, ఉద్యోగ సంఘాల తరపున మేము ముక్త కంఠంతో తీవ్రంగా ఖండిస్తున్నాం. గత ముప్పై సంవత్సరాలుగా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య పద్ధతి బద్ధంగా ఉద్యమాలు చేస్తున్నాం. ఎవరైతే బాధితుల పక్షాన బాధితుల పక్షాన అండగా నిలబడేటటువంటి ఈ సందర్భంలో ఈ సందర్భంలో బాధితుల పక్షాన బాధితుల పక్షాన మరి అక్కడ వెళ్ళి అడగడానికి వెళితే మరి MRPS నాయకుల మీదనే వాళ్ళు తిరిగి విచక్షణ రహితంగా దాడి చేసేటటువంటి పరిస్థితి వచ్చిందంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి మరి సామాన్యులైన సామాన్యుల పేద ప్రజల యొక్క పరిస్థితి ఏ విధంగా
ఈ నెల ఎనిమిదో తారీఖు మైదుకూరు నియోజకవర్గం మైదుకూరు మండలం టీ కొత్తపల్లె మాదిగవాడలో గంగిపోగు వెంకటయ్య దాదాపుగా యాభై సంవత్సరాల నుంచి వారసత్వంగా వచ్చినటువంటి భూమిని వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధి కొనసాగిస్తున్న సమయంలో యాభై సంవత్సరాల నుంచి ఆ భూమి మీద ఎటువంటి అబ్జెక్షన్ లేనటువంటి ఆ భూమి మీద ఈరోజు అదే తిప్పిరెడ్డిపల్లె కొత్తపల్లె అగ్రవర్ణాలు ఏదైతే ఉన్నారో ఆ భూమిని కాజేయాలని ఒక నెపంతో ఆ భూమిని కాజేయాలని ఒక నెపంతో అక్కడికి వచ్చి పొక్కులేని తీసుకొచ్చి దౌర్జన్యంగా చదును చేస్తుంటే గంగిపోగు వెంకటయ్య యాభై సంవత్సరాలుగా నా ఆధీనంలో ఉంది, నాకు అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, అయ్యా నా భూమిని మీరు దౌర్జన్యం చేయడం సరికాదని చెప్పేసి మొరపెట్టుకొని నా దండం పెట్టినా కూడా రాళ్ల చేతల తన్ని ఆ బా వాళ్ళ భార్యని చిన్నక్కను కూడా మా రాళ్లతో కొట్టి గాయపరచడం జరిగింది. ఇది తెలిసిన MRPS జిల్లా అధ్యక్షుడు మాలికింద వెంకటేష్ మాదిగ పొద్దుటూరు హాస్పిటల్లో, మరి అదేవిధంగా పొద్దుటూరు ఇన్ఛార్జి యాడికి రమేష్ మాదిగ గారు కూడా బాధితురాలను పరామర్శించడం జరిగింది. జరిగిన తర్వాత జిల్లా నాయకులంతా స్పందించండి, ఈ విధంగా జరిగిందని చెప్పేసి వాళ్ళు మాకు గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత నిన్నటి దినం నిన్నటి రోజు మేము అక్కడ పోయిన తర్వాత గంగిపోగు వెంకటయ్య మీద కేసు పెట్టారు. మళ్ళీ రివర్స్ కేసు వాళ్ళే కొట్టడం జరిగింది, వాళ్ళే మళ్ళీ కేసు కట్టడం జరిగింది. ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పేసి బాధితుడు గంగిపోటు వెంకటయ్య మమ్మల్ని ప్రాధేయపడుతూ ఏడుస్తూ అక్కడ నాకు న్యాయం చేయండి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇదంతా చూసిన తర్వాత మేము చలించిపోయి, వాస్తవమే కదా, ఆమె హాస్పిటల్లో ఉంది కదా, దెబ్బ తగిలింది కదా, మరి దెబ్బ దెబ్బ తగిలినాక పోలీసులు ఎవరిపైన కేసు కట్టాలా, కొట్టిన వాళ్ళ మీద కేసు కట్టాలి కదా. మరి మరి కొట్టిన వాళ్ళ మీద కేసు కట్టాలంటే మరి వాళ్లకు అడిగే వాళ్ళు దిక్కు లేక వాళ్ళు అడిగే వాళ్ళు దిక్కు లేక అనాథలుగా అక్కడ చేరుకొని భయం ప్రాంతాలుగా ఊరు వదిలిపెట్టి టౌన్లో ఉండడం జరిగింది. ఇది గమనించిన మేము ఇది గమనించిన మేము హుటాహుటిన.
తన స్థలం సందర్శించి ఏం జరిగిందో విచారణ చేద్దామనే నెపంతో మా జిల్లా కమిటీ అంతా అక్కడ చేరడం జరిగింది. దాదాపు ఒకటిన్నర గంటకు నిన్న నిన్నటి దినం అక్కడ పోయిన తర్వాత నేను స్పష్టంగా చూస్తే ఇట్లా మెయిన్ రోడ్డు అట్లా ఊర్లు ఊరికి పోయి దావా పొలం ఉంది. ఆ పొలంలో ఈయన పొలం ఖచ్చితంగా ఉంది. మరి ఎవరు కూడా అక్కడికి వచ్చి చేసుకోలేనటువంటి స్థితిలో ఉంది. ఎటు చూసినా కూడా ఈయనకే సక్రమించేదానిగా ఆ భూమి ఉంది. మరి ఒక కిలోమీటర్కు దూరంగా ఉండేటువంటి టీ కొత్తపల్లె అగ్రవర్ణాలు వాళ్ళు అమ్మవారిని ఎక్కడ పెట్టుకుంటారు? మనము పొలిమేరలో పెట్టుకుంటాం. కిలోమీటర్ అవతల అమ్మవారిని పెట్టుకుంటారా? అంటే యాభై సంవత్సరాల నుంచి ఆక్రమించుకునేదానికి మీకు వీలు లేక ఈరోజు వచ్చి భూమిని ఆక్రమించుకొని మేము అమ్మవారిని పెట్టుకోలేదు మా స్థలం అంటే యాభై సంవత్సరాల్లో అతన్ని ఎప్పుడు ఖాళీ చేయించకూడదు. మీరు మీ భూమి అయితే సరే చట్టపరంగా పోవాలి కదా, ఎంఆర్ఓ కంప్లైంట్ ఇవ్వాలి కదా, పోలీసు వారు కంప్లైంట్ ఇవ్వాలి కదా. మీ అమ్మవారి భూమి అయితే మీకు సంబంధించింది అయితే ఏ రోజు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి ఇతని మీద కంప్లైంట్ ఇచ్చిన దాఖలు లేవు. మరి ఈ రోజు వచ్చి బాధితుని చిత్రహింసలు చేసి గురి చేసి భయభ్రాంతులకు గురి చేసి ఆ గ్రామంలో లేకుండా వెలివేసి అక్కడ ప్రాణరక్షణతో టౌన్లో బిక్కు బిక్కుమంటూ కలుపుతా ఉంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రంలో దళితులకు రక్షణ లేదు. దళితులు వ్యవసాయం చేసుకుంటే భూమి కూడా మేము చేసుకునే దానికి కూడా లేకుండా పోయింది. మరి అక్కడ పోయినా మేము విచారణ నేపథ్యంలో మాట్లాడుతుండగా ఆ గ్రామానికి సంబంధించిన కొందరు అగ్రవర్ణాలు వచ్చి మాదిగ లంజా కొడకల్లారా, మీకు పెత్తందారులా, మీరు పెద్దలా వాళ్ళకని చెప్పేసి మేము అయ్యా అట్లా కాదు, ఏం జరిగింది విచారణ చేసేదానికి మేము వచ్చినాం తప్ప గలాట కాదు, ఇంకోటి కాదు, మా మాట వినండి అని మేము చేతులెత్తి నమస్కారం పెడుతున్నా కూడా వీక్షించకుండా నానా మాటలు దుర్భుషలాడుతూ మా కన్నమును గొంతుకేసి బిగిస్తూ కడుపులో ఊదుతూ కాళ్ళు పైకెత్తుతూ నిర్భషంగా తోస్తూ నిర్భషణంగా మాట్లాడుతూ అవహేళనగా మాట్లాడుతూ రాళ్ళు తీసుకుని తరుముకుంటూ ఉన్నటువంటి వైనం. అంటే ఒక జిల్లా నాయకులు ముప్పై సంవత్సరాల మహాజనత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అన్ని కులాలకు అతీతంగా పోరాటం చేస్తూ వాళ్ళ అనుచరులుగా కులాలకు అతీతంగా మేము కూడా పోరాటం చేస్తుంటే మా పైన దాడి చేసేదానికి సిద్ధపడ్డారు. అంటే మా పైన దాడి చేసేదానికి సిద్ధపడితే బాధితుని గంగిపోగు వెంకటయ్య ఏ విధంగా చిత్రహింసలు పెట్టింటారని చెప్పేసి మేము తెలియజేస్తాను మీడియా మిత్రులకు.